అచ్చంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ చారగొండ వెంకటేష్ గారు, కార్యక్రమానికి విచ్చేసిన నాగర్ కర్నూలు జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ శ్రీనివాస్ గారు, ముఖ్య అతిథులుగా విచ్చేసిన అన్న కొత్తకోట దయాకర్ రెడ్డి గారు, నాకు అత్యంత సన్నిహితుడు, ఆప్తమిత్రుడు, ఎప్పుడు నేనేం చేసినా నాతో ఎప్పుడు వెన్నుదన్నుగా ఉండే దేవని సతీష్ మాదిగ గారు, టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చిలుక మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా గద్వాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాములు గారు, కల్వకుర్తి నియోజకవర్గం నుంచి వచ్చిన బాలస్వామి గౌడ్ జంగయ్య గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, అప్పర్ ప్లాట్ అమ్రాబాద్ మండలం నుంచి విచ్చేసిన ఈ ప్రాంత మా సోదరులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రధానంగా మా ఆడబిడ్డలు ఎర్ర చీర కట్టుకొని పోరాటాలకు నాంది పలికి మా దగ్గరికి ఎవడు వచ్చినా, ఎంతటోడు వచ్చినా మెడలు వంచి ఈపు మీద దర్వేస్తామని వచ్చిన మా ఆడబిడ్డలకు, అదే విధంగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన నాసరయ్య గారు, సిపిఐ నాయకులు గోపాల్ గారు, సిపిఎం నాయకులు దేశ నాయక్ గారు.